ఉదయాన్నే రాజీనామా, సాయంత్రానికి ఆమోదం, అంత వేగంగా జరిగిపోయింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన ఇద్దరికి అవకాశం ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి. ఆ ఇద్దరు కూడా ఇప్పుడు రాజీనామాలు సమర్పించారు. అంటే టోటల్గా 11 మందిలో దాదాపు నలుగురికి బీసీలకు ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడు ఫస్ట్ ఎదురు దెబ్బ తగిలింది. బీసీలకు సంబంధించినటువంటి ఎంపీలే రాజీనామా చేయడం అన్నట్టు. దానికి వాళ్ళు చెప్తున్నటువంటి కారణం అయితే స్థానిక రాజకీయాల్లో ఉండాలనుకుంటున్నాము అన్నటువంటి కారణమే చెప్పుకొచ్చింది. అది పక్కన పెడితే ఉదయం రాజీనామా ఇద్దరు స్వయంగా ఇవ్వడం వల్ల ఆటోమేటిక్గా ఆమోదం పొందింది. ఇది ఖాళీ అనేసి ఇప్పుడు రాజ్యసభలో నోటిఫికేషన్ ఇచ్చేశారు. కాబట్టి ఇప్పుడు ఆ రెండింటి ప్లేసెస్లో what next, ఏం జరుగుతుంది? రెండింటినీ తెలుగుదేశం పార్టీ అభ్యర్థులనే పెడతారా, లేదా ఒక సీటుకి ఎవరికైనా భారతీయ జనతా పార్టీ వాళ్ళకి ఇస్తారా? ఇందులో ఏకగ్రీవం అయ్యేది. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోటీ పెట్టడానికి కూడా అర్హత లేదు. టోటల్గా 11 స్థానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉన్నాయి అసెంబ్లీ. అసలు అది లెక్కలో కూడా రాదనమాట. కనీసం ఒక అప్పట్లో 60 స్థానాలు ఉన్నటువంటి సందర్భంలో అయితే రాజ్యసభ సీటు వైసీపీకి వచ్చేది. మినిమం ఓ 40 సీట్లు, 40 ఎమ్మెల్యే సీట్లు ఉంటే ఉండేది. అట్లాగే గతంలో వచ్చింది ప్రతిపక్షంలో ఉన్నప్పుడు. ఇప్పుడు అసలు ఇక రాజ్యసభ స్థానం వచ్చేటటువంటి అవకాశం లేదు. కాబట్టి ఇప్పుడు వైసీపీ పోటీ పెట్టదు. ఎవరిని వీళ్ళు డిసైడ్ చేస్తే వాళ్ళే రాజ్యసభ అభ్యర్థులు అవుతారు. ఏమవుతుందో చూద్దాం.